ఓ ఇరవై సంవత్సరాల క్రితం తిరుమల వెళ్ళినప్పుడు నా భార్యతో అస్తమానం తిరుమల వెళ్ళడం అదే పని మాకు. ఓ రెండు నెలలు జీతంలో డబ్బులు కూడబెట్టుకోవడం, తిరుమల ఎక్స్ప్రెస్కి రిజర్వేషన్ చేసుకోవడం, తిరుపతి వెళ్ళిపోవడం, ఆనందమైన పండగైనా పబ్బమైనా అన్నీ ఆయన కొండ మీదే మాకు. అక్కడ చేసుకోవడం, మళ్ళీ ఇంటికి వచ్చేస్తూ ఉండడం, అది ఏమిటో అదో సంతోషం. అలా గడుపుతుండేవాళ్ళం. అలా గడుపుతున్న రోజుల్లో ఘంటసాల గారి bhagavad gita వినపడుతుండేది. వినపడుతుంటే నేను ఎన్ని పర్యాయాలు ఆ మాట అన్నానో నాకు తెలియదు. ఈశ్వరి మహానుభావుడు, ఆయన ఎంత అదృష్టవంతుడు, ఆయన ఎక్కడ కూర్చుంటే స్వామి దగ్గర ఈ పవిత్రమైన ఏడు కొండల మీద ఆయన కంఠం వినపడుతూ ఉంటుంది. ఆయన చెప్తున్న మాటలు భగవంతుడు చెప్పినది bhagavad gita. ఆయన చెప్పిన bhagavad gita ఘంటసాల గారు చెప్తుంటే ఈశ్వరుడు కూడా చిరునవ్వుతో శ్రీదేవి భూదేవితో వింటాడు. ఎంత బాగా చెప్పాడో చూడా గాంభీర్యం. నేను ఎంత గంభీరంగా చెప్పానో అంత గంభీరంగా చెప్తున్నాడు.